ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా సహాయకుడిగా ఉండలాగున, మనం నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును మన తండ్రి సఫలపరచులాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. మరి 2025 సంవత్సరంలో 8 మాసంలో తన దయగల రెక్కల కింద భద్రపరిచి 9వ మాసంలో సెప్టెంబర్ నెలలో మరి మన తండ్రి మనల్ని ప్రవేశపెట్టినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఆగస్టు మాసం అంతయు కూడా దేవుడు తన దయగల రెక్కల కింద భద్రపరిచి ప్రతి ఒక్క ఇబ్బందుల నుంచి, బాధల నుంచి, సమస్యల నుంచి మనకి విడుదలనిచ్చి మరి సజీవులుగా మరొక నూతన నెలలోనికి ప్రవేశపెట్టిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, మొదటి సమూయేలు గ్రంథము 26వ అధ్యాయము 25వ వచనము చివరి భాగం చదువుకుందామండి. నీవు ఘనమైన కార్యములను పూనుకుని విజయము నొందుదువుగాక అని మన తండ్రి మనతో మాట్లాడుచున్నాడండి. ఈ నెలలో దేవుడు మన ఘనమైన కార్యములు మన ఎడల జరిగించబోచున్నాడు. దేని గురించి మీరు పూనుకోబోతున్నారు? అది ఉద్యోగమైనను, వ్యాపారమైనను, మరి ఇతర మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనం దేనిలో పార్టిసిపేట్ చేస్తున్నామో, ఈ లోకంలో దేనిని గురించి అయితే మనం ప్రయాసపడుచూ ఉన్నామో ఆ ప్రయాస అంతయు దేవుని పాదాల దగ్గరకు తీసుకొచ్చినప్పుడు మరి ఆయన మన ఎడల ఘనమైన కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడండి. విజయాన్ని మన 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 సొత్తుగా మనకి మన తండ్రి ఇవ్వబోచున్నాడు. ఇన్నాళ్ళు మేము వ్యాపారంలో నష్టపోయాము, ఉద్యోగంలో బాస్ దగ్గర నుంచి ఇబ్బందులు పడ్డాము, లేక నానా రకమైన ఇబ్బందులు కలిగినాయి నా జీవితంలో అంటూ చాలా మంది దుఃఖపడుతూ బాధపడుతూ ఉంటారండి. కానీ మన తండ్రి ఏం చేస్తానంటున్నాడు, ఈ మాసంలో మనకి విజయాన్ని ఇస్తానంటున్నాడు. మీరు ఒక దాని గురించి పూనుకోమంటున్నాడు. మొదటిగా మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ప్రయత్నం చేసినట్లయితే ప్రతి కార్యములోనూ మన తండ్రి మనకి విజయాన్ని చేకూర్చేవారిగా ఉంటారు. మరి దావీదు మహారాజు గారైతే ఆయన ఎడల ఎన్నో ఘనమైన కార్యాలు జరిగించాడండి. మరి దేవుడు దావీదును ఎంతగానో హెచ్చించాడు. దేవుని పాదాల దగ్గర ఆయన సన్నిహితంగా సహవాసం చేస్తూ దేవునితో ఎక్కువ సమయాన్ని గడిపాడు. దేవుని వాక్యానుసారమైన జీవితంలో వాక్యాన్ని బట్టి ముందుకు నడిచాడండి. మరి సౌలు గారు మరి దావీదును 21 సార్లు చంపచూసినప్పుడు, కానీ దావీదు గారిని చంపడానికి వచ్చినప్పుడు మరి సౌలు ఒక గుహలో ఒంటరిగా దొరికినప్పటికీ కూడా ఆయన పక్కన ఈట ఉన్నప్పుడు కూడా మరి ఆయన ముట్టకుండా దేవుడు వాక్యానికి కట్టుబడి మరి దేవుని యొక్క చేత మరి నీతిమంతులుగా మరి ఆయన అభిషేకించిన వ్యక్తి కనుక నేను అతన్ని ముట్టకూడదని దేవుని వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి మరి సౌలును ముట్టకుండా వచ్చేసి ఉన్నారు. సౌలును చంపే అవకాశం వచ్చినప్పటికీ కూడా ఆయన వాక్యానుసారమైన జీవితాన్ని మరి దేవుడు చెప్పిన ఆజ్ఞానుసారంగా మరి ఆయన ప్రవర్తించి ఉన్నాడు. మనం కూడా ఈ లోకంలో అనేక సార్లు మనకు కూడా అనేక ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. మరి అనేక మరి మోసపూరితమైన పనులు చేయాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. కానీ మనమేం చేయొచ్చు? అప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకొని వాక్యానుసారమైన జీవితంలో మనం నడిచినట్లయితే, దావీదు మహారాజు పక్షాన ఉన్న దేవాతి దేవుడు మరి గొర్రెల దొడ్డులో ఉన్న దావీదును మహారాజుగా సింహాసనం మీద కూర్చుండబెట్టిన దేవాతి దేవుడు మనకు కూడా మరి ఘనమైన కార్యాలు మన ఎడల జరిగిస్తాడండి. మనం దేవుని వాక్యానుసారమైన జీవితంలో మొదటిగా జీవించాలి. ఆయన వాక్యానికి లోబడాలి. ఆ ఆజ్ఞలను కట్టడలను గైకొనాలండి. పశ్చాత్తాపం కలిగి దేవుని సన్నిధిలో మరి ప్రార్థన చేస్తూ ప్రతిరోజు కూడా మరి దేవునితో సహవాసం చేస్తే, మనం ఎవరితో అయితే ఎక్కువ సహవాసం చేస్తామో వారి మీద మనకి అధికమైన ప్రేమ కలుగుతుంది. మనం దేవునితో సహవాసం చేసినట్లయితే మనం ఎక్కువ అధికంగా దేవుణ్ణి ప్రేమించగలిగిన వారి వలె ఉంటాం. మన కుటుంబంలో చూడండి, మరి మన యొక్క బిడ్డలతో మనం సన్నిహితంగా స్నేహంగా ఎక్కువ సమయాన్ని గడిపితే మన బిడ్డల మీద అపారమైన ప్రేమ వస్తుంది. అదే రీతిగా మరి స్నేహితులతో మరి అధికంగా ప్రేమించినప్పుడు, వారితో సహా స్నేహం చేసినప్పుడు అది స్నేహం స్నేహం కాస్త ప్రేమగా మారుతుంది. అలాగే మనం ఎవరితో అయితే స్నేహం చేస్తామో ఆ స్నేహము ప్రేమగా మార్చబడుతుంది. అది మొదటిగా మన తండ్రి అయిన యేసయ్యతో మన సహవాసం చేసి ప్రేమ కలిగి ఉన్నట్లయితే మన కొరకు ప్రాణం పెట్టడానికి కూడా మరి ఆయన ఈ లోకానికి వచ్చి మన కొరకు ప్రాణాన్ని అర్పించడానికి ఆయన చేసిన త్యాగాన్ని, మనల్ని ఎంతగా ప్రేమిస్తే మన కోసం ప్రాణం పెడతారండి ఈ లోకంలో ఎవరన్నా? మనల్ని ప్రేమించే మన తల్లిదండ్రులు పెడతారా మన కోసం ప్రాణం? మన బిడ్డలు పెడతారా? ఎవ్వరు పెట్టరండి. అలాంటి ప్రేమను మన ఎడల చూపించిన దేవాతి దేవుడైన మన తండ్రి అండి. మనం ఆయన బిడ్డలం కనుక ఆయన సన్నిధిలో మనం ప్రతిదీ స్వతంత్రులుగా మనం అడిగి తీసుకోగలుగుతాం. స్వతంత్రులుగా తండ్రి పాదాల దగ్గర నాకు ఇది కావాలి ప్రభువా, నా పక్షాన కార్యం చెయ్యి. మరి మీ 2025 సంవత్సరంలో 8 మాసములు గతించిపోయినాయి. సెప్టెంబర్ మాసంలో మేము వచ్చాం. మా భవిష్యత్తు ఏంటి ప్రభా? మా పట్ల కార్యములు జరిగించి మేము తలపెట్టుచున్న ప్రతి కార్యమును మా ఎడల మరి విజయాన్ని చేకూర్చమని మనం ప్రార్థన చేయాలండి. అది ఉద్యోగాల విషయం ఏమై ఉండొచ్చు, వివాహ సంబంధాల గురించి అయ్యొచ్చు, గృహాలు కట్టుకోవడానికి పూనుకొని ఉండొచ్చు, మరి ఆర్థిక సహాయం లేక కుంగిపోయిన స్థితిలో ఉండి ఉండొచ్చు. ఆర్థికమైన పరిస్థితులను మెరుగుపరచడానికి మన తండ్రి మన పక్షాన అనేక కార్యములు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక మనం కూడా మనం దేవుని సన్నిధిలో దగ్గరగా ఉండాలండి. నూతనంగా వ్యాపారాలు మొదలు పెడుతున్నారా, లేకపోతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారా, వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారా? మరి దేవుని సన్నిధిలో మనం దేని కొరకు తీవ్రత కలిగి ఆకలి కలిగి మరి ఉన్నామో, దేని గురించి దేవుని సన్నిధిలో మొరపెట్టి ఆయన దగ్గర నుంచి ఆశీర్వాదాన్ని పొందుకోదలుచుకున్నామో, అది మొదటిగా వాక్యానుసారమైన జీవితం మనలో ఉండాలి. ఆయన ఆజ్ఞానుసారమైన భక్తి మనలో ఉండాలి. ఆయన అంటే భయభక్తులు కలిగి జీవించినప్పుడు మన ఎడల ప్రతి కార్యమును జరిగించి మనల్ని ఆశీర్వదించగలిగిన దేవాతి దేవుడు మన తండ్రి మనకు తోడుగా ఉన్నాడండి. మరి ఆగస్టు మాసమంతా మీరు తలపెట్టే ప్రతి కార్యములోనూ మీరు కొనుక్కున్న ప్రతిదీ కూడా ఆయన ఘనంగా విజయాన్ని మీ అందరికీ మనకును జరిగించులాగున ప్రార్థన చేసుకుందామండి. నా వీడియోస్ మీరు ఎంతగానో ఆదరిస్తున్నారు. మీ బంధువులకు, స్నేహితులకు మరి షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మనందరము కలిసి ప్రతిరోజు దేవుని పాదాల దగ్గర కొంత సమయాన్ని గడిపి దేవునితో ప్రతిరోజు మాట్లాడి ఆయన ఇచ్చే బహుమానాలను, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలను పొందుకోవడానికి మనందరం కూడా సిద్ధముగా ఉండాలండి. ప్రతిరోజు కూడా మరి ఆయనతో సహవాసం చేసి ఆయన అధికంగా ప్రేమించినట్లయితే మరి మన యొక్క జీవితాల్లో ఘనమైన కార్యాలు, విజయాలు మన సొంతం చేసుకుందాం. మనందరము కలిసి ప్రార్థన చేద్దామండి. ఏకీభవించి మరి దేవుని పాదాల దగ్గర కొద్ది సమయాన్ని మరి దేవుని సన్నిధిలో గడుపుదాం. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవానిచ్చుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు దేవానికి వందనాలు నాయన. ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారం అయినప్పటికీ కేవలం నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ నీ దయగల రెక్కల కింద మమ్మల్ని నా తండ్రి నిలుపుచున్న దేవానికి వందనాలు నా తండ్రి. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా మేము ఈ లోకంలో పడిపోకుండానట్లు మమ్మల్ని పరిశుద్ధపరచగలిగిన దేవాతి దేవుడవు నా తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. రాత్రంతా నీ దయగల రెక్కల కింద భద్రపరచావు, సజీవులుగా ఉదయాన్నే లేపావయ్యా. 2025 సంవత్సరంలో నా తండ్రి 8 మాసములు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి నా తండ్రి ఈ సెప్టెంబర్ మాసంలోకి మమ్మల్ని నూతనంగా ప్రవేశపెట్టిన దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. మీరు ఈ రోజు నా తండ్రి మాకు వాగ్దానం చేస్తున్నారయ్యా, నీ ఘనమైన కార్యములు నా తండ్రి పూనుకోమంటున్నా. మీరు మీ ఎడల నేను విజయాన్ని చేకూరుస్తానంటున్నావు ప్రభా, విజయాన్ని ఇస్తానని మాతో మాట్లాడుచున్న దేవుడు ప్రభా నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. నా తండ్రి నీ సన్నిధిలో నీ వాక్యానికి కట్టుబడుట మాకు నేర్పించండి. వాక్యానుసారమైన జీవితాన్ని మాకు దయచేయండి. వాక్యము చేత మమ్మల్ని మేము పరిశోధించుకుని మమ్మల్ని మేము సరిచేసుకునే హృదయములు మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. సింహాసన సీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. ఈ మాసమంతయు ప్రభ ప్రతి ఇరుకులను, ఇబ్బందులను, బలహీనతలను జయించే శక్తి దయచేయండి. మేము తలపెట్టుచున్న ప్రతి కార్యములోనూ నా తండ్రి నీ ఘనమైన కార్యములు మేము చూడాలయ్యా. నా తండ్రి విజయాన్ని చేకూర్చబడాలయ్యా. నా తండ్రి ఏ బిడ్డలు దేని గురించి పూనుకోదలుచుకున్నారు, వారి వ్యాపారంలో పూనుకుంటున్నారు ప్రభా, నా తండ్రి బిజినెస్ లో ఉత్తీర్ణులు చేయండి ప్రభా. నూతనంగా ప్రారంభిస్తున్న ప్రతి కార్యములను జయపరచమని కోరుచున్నా. అది గృహ నిర్మాణం అయి ఉండొచ్చు, బిడ్డల భవిష్యత్తు అయి ఉండొచ్చు, వారి నా తండ్రి నాయన వివాహాల గురించి అయి ఉండొచ్చు, ఉద్యోగాల గురించి అయి ఉండొచ్చు ప్రభా, వ్యవసాయ పనులై ఉండొచ్చు ప్రభా, నా తండ్రి చేతి పనుల చేత దేని గురించి వారు నాయన ప్రయాసపడుచున్నారు, వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించండి, వారికి విజయాన్ని చేకూర్చమని కోరుచున్నాము. ఎగ్జామ్స్ రాయడానికి అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రావటానికి సిద్ధపడుచున్నారేమో, దాంట్లో విజయాన్ని పొందుకోగల కృపను వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి.
అనేక మంది బిడ్డలు ప్రభా నీ సన్నిధిలో నీ నామము కొరకు నా తండ్రి నిత్యము నా నాయన అడుగుచున్న నీ నామము చొప్పున అడిగిన ప్రతి కార్యమును వారి ఎడల జరిగిస్తానన్నావు ప్రభా. నా తండ్రి దర్శించండి ప్రభా. నా తండ్రి ఈ మాసమంతా నీ కాపుదల దయచేయండి అయ్యా. సంవత్సరములు గతించిపోతున్నాయి కానీ మా హృదయము నవీనము నా తండ్రి కావట్లేదయ్యా. నూతన హృదయాన్ని మాకు అనుగ్రహిస్తానన్నావు. రాతి గుండెని తీసివేసి మాంసపు గుండెని మాకు సిద్ధపరుస్తానన్నావు ప్రభా. కన్నీటితో విత్తువారు సంతోషకరమైన పంట కోయుదురని మీరు మాతో మాట్లాడుచున్నారు నీ సన్నిధిలో ప్రభా. కన్నీటితో కూడిన జీవితాన్ని మాకు దయచేయి. మా కన్నీరు నీ కౌలులో దాచి ఉంచుతానన్న ప్రతి కన్నీటి బొట్టుకు లెక్క అప్పచెప్పుచున్న దేవుడు ప్రభా. నా తండ్రి మమ్మల్ని ఎంతగానో ప్రేమించావు నా తండ్రి. నాన్న మా కొరకు నీ ప్రాణాన్ని సహితము త్యాగము చేసే అంతగా మమ్మల్ని ప్రేమించే దేవుడవు నీవే ఉన్నావు. ఈ లోకంలో మాకెవరున్నారు నా తండ్రి? మా బంధువులేమి, మా కన్నవారేమి, మా రక్త సంబంధికులేమి ప్రభా, మమ్మల్ని అంత అమితంగా ఎవరూ ప్రేమించరు. కానీ మా కొరకు ప్రాణం పెట్టడానికి నా తండ్రి నాయన దిగి వచ్చిన దేవాతి దేవుడు మమ్మల్ని అంతగా ప్రేమించావయ్యా. ఈ పాపములో నా తండ్రి మేము పడి నశించిపోకుండానట్లు ప్రభా మమ్మల్ని నీ రాజ్యానికి నాయన కుమారులుగా, కుమార్తెలుగా, వారసులుగా నియమించుకున్న దేవాతి దేవుడు ప్రభా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. నీ ప్రేమ అంత ఉన్నతమైనది ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. దావీదు మహారాజు గారు అయితే నీ వాక్యానికి కట్టుబడి ఉన్నారు. నీ ఆజ్ఞానుసారమైన జీవితంలో నడిచారయ్యా. నీకు స్తోత్రములు నాయన. సౌలు గారు నాయన దావీదు గారిని నాయన 21 సార్లు చంపచూసినప్పుడు కూడా ప్రభా నువ్వు తప్పించావయ్యా. నీ వాగ్దానం చేత నిలబెట్టుకున్న దేవాతి దేవుడవు నాయన. గొర్రెల గుడ్డులో ఉన్న దావీదు గారిని నా తండ్రి రాజుగా సింహాసనం మీద కూర్చుండబెట్టిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు నాయన. సౌలు గారిని చంపాలన్నప్పుడు ప్రభా గృహలో ఒంటరిగా ఉన్న సౌలును నాయన చంపకుండాను ప్రభా నీ చేత అభిషేకించబడిన నా తండ్రి దైవజనుడు కనుక నేను నాయన ముట్టకూడదని ప్రభా తను ప్రభా అక్కడున్న వారితో నాయన చెప్పి మరలా తిరిగి వచ్చేసి ఉన్నారయ్యా. నా తండ్రి మాకు నా తండ్రి ఎదురైన ప్రతి సమస్యను నా తండ్రి మేము నాయన నీ వాక్యానుసారముగా మేము నా తండ్రి నడిచి జీవించుకొనుట మాకు నేర్పించండి. సమాజములోను, సంఘములోను, సహవాసములోను ప్రభ మా భక్తి జీవితాన్ని మేము కాపాడుకొని మా సాక్షి జీవితాన్ని మేము కాపాడుకొనుటకు సహాయం దయచేయండి అయ్యా. మా సాక్షి జీవితము పరిమళించి సువాసన భరితముగా అనేక మంది భక్తులుగా మార్చబడే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించగలిగిన దేవానికి వందనాలు నాయన. నీ సన్నిధిలో మేము మొరపెట్టుచున్న ప్రతి కార్యములో మీరు మాకు సఫలపరచమని కోరుచున్న ఈ మాసమంతియు నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచే. బిడ్డలు స్కూల్స్ కు, కాలేజెస్ కు వెళ్ళుచుండగా, దూర ప్రాంతాలు ప్రయాణం వెళ్ళుచుండగా ఏ బిడ్డలకు ఏ హాని కలగకుండానట్లు ప్రభా వారి చుట్టూ నీ దేవదూతలను ఆజ్ఞాపించమని కోరుచున్న బండి ప్రయాణాలేంటి, కారు ప్రయాణాలేంటి, ఆటో ప్రయాణాలేంటి, విమానం ప్రయాణాలేమిటి ప్రభా, రైలు మార్గములేంటి, సముద్ర ప్రయాణాలేంటి ప్రభా, ఎక్కడ ఏ బిడ్డలు ఏ విధంగా ప్రయాణాలు చేస్తున్నా కూడా ఏ బిడ్డలకు ఏ హానికి కలగకుండానట్లు, ఏ కీడు రాకుండానట్లు, కీడు తప్పించి మేలుగా వారి జీవితంలో మార్చబడులాగానే మీరే సహాయం దయచేయండి. చంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి, వారిని క్షేమమును ఉంచమని కోరుచున్నాం ప్రభు. విష జ్వరాలతో బాధపడుచున్న ప్రతి బిడ్డలను ముట్టండి. టైఫాయిడ్, మలేరియా, వైరల్ ఫీవర్ తో ప్రభా అనేక మంది బిడ్డలు బలహీనలు అయిపోతున్నారు. బలహీనతతో నా తండ్రి నాయన నా తండ్రి వారికి విడుదల దయచేయమని కోరుచున్న. ఏ బిడ్డలకు ఏ బలహీనత దరిచేరకుండానట్లు నాయన మీరే సహాయం దయచేయండి. ఉపద్రవముల ద్వారా నా తండ్రి అనేక ప్రాంతాలు వర్షము చేత కొట్టుకుపోచున్న ఆ బిడ్డలకు ఆదరణ కలిగించగలిగిన దేవాతి దేవుడు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి నాయన ఎంతో మంది బిడ్డలు పంటలు నష్టపోయి ఉన్నారు, ఆస్తి నష్టపోయి ఉన్నారు, సర్వమును కోల్పోయి నా తండ్రి ఎంతో ఇబ్బందులు పడుచున్న బిడ్డలు ఉన్నారు. వారి పక్షాన కార్యము జరిగించండి నా తండ్రి. ప్రకృతి వైపరీత్యాల వల్ల వస్తున్న నా తండ్రి హానికరములు రాకుండానట్లు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని భద్రపరచమని కోరుచున్నామయ్యా. మా సహాయకుడు నీవే ఉన్న దేవానికి వందనాలు నాయన. ఆత్మీయులైన దైవజనులు ఎక్కడైతే నీ సువార్తను ప్రకటించబడుచున్నారో వారికన్నా ముందుగా వెళ్ళి వారికన్నా నాయన అడ్డుబండలు ఆటంకములు తొలగించి మెట్టలుగా ఉన్న వాటిని సరళపరిచి మీరే మార్గాన్ని చూపించండి. నీ వాక్కుల చేత అనేక మంది హృదయాలు పట్టబడుటకు కృప చూపించి నడిపించమని కోరుచున్న ఈ రోజంతయు నీ కృపాక్షేమములు వెంట వచ్చినట్లు సహాయం తెచ్చి ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నూతన వాగ్దానాన్ని మీరు ఇచ్చి ఉన్నారయ్యా. వారి ఎడల ఘనమైన కార్యములు మీరు జరిగించండి. విజయాన్ని వారి పక్షాన నా తండ్రి ఉంచి నడిపించమని కోరుచున్న మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా వారి పక్షాన కార్యం జరిగించండి. ఈ నెలంతయు నీ కృపాక్షేమములు మా వెంట ఉండాలయ్యా. నీ భద్రతను, నీ కాపుదలను, నీ వాగ్దానాన్ని మేము పొందుకుని ఉన్నామని నమ్ముచు ప్రభా నీ సన్నిధిలో కనిపెట్టుచు మొరపెట్టుచుండగా మా ప్రార్థనను అంగీకరించబడుటకు మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా, సహాయకుడుగా ఉండి ఈ మాసమంతయు నీ దయగల రెక్కల కింద మా ప్రియ బిడ్డలను మమ్ములను భద్రపరుస్తామని నమ్ముచు త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.